ఉచితంగా 1000 భగవద్గీత గ్రంథాల వితరణ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీ మురళీకృష్ణ మందిరంలో తొలి ఏకాదశిని పురస్కరించుకుని స్థానిక శ్రీకృష్ణ మందిరంలో హోమము నిర్వహించి అనంతరం శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి దివ్య ఆశీస్సులతో చైతన్య భగవద్గీత 1000 గ్రంథములను ఉచితంగా వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వందే మాతరం ఫౌండేషన్ నిర్వాహకులు తక్కలపల్లి రవీందర్రావు, సుందర సత్సంగ్ అధ్యక్షులు హనుమాన్ల మోహన్ రెడ్డి, ప్రకాశానంద స్వామి మాతృమండలి సుందర సత్సంగ్ అధ్యక్షురాలు మాషెట్టి జమునా రమేష్లు సంయుక్తంగా మాట్లాడుతూ తొలి ఏకాదశిని పురస్కరించుకుని పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీ మురళీకృష్ణ మందిరంలో శాంతి హోమం నిర్వహించిన అనంతరం భక్తులకు 1000 భగవద్గీత గ్రంథాలను సుందర చైతన్య స్వామి ఆశీస్సులతో వితరణ చేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో మండలంలోని వివిధ గ్రామాల్లో భగవద్గీత గ్రంథాలను ప్రతి ఇంటికి పంపిణీ చేస్తామన్నారు. ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవదేవుడిని ప్రార్థిస్తున్నామని అన్నారు. అనంతరం 800 మంది భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
శ్రీ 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 స్వామి సుందర్ చైతన్యాందుల వారు మన దేహ ధర్మాల గురించి చైతన్య గాన పాటలు రాశారు. అవి ఎలా ఉంటాయో అంచెలంచెలుగా ఉంటాయి. గల్లమున్న సొగసు మాయకమునుపే, గల్లమున్న సొగసు మాయకమునుపే, రాగభావములు చెదరకమునుపే, గల్లమున్న సొగసు మాయకమునుపే, రాగభావములు చెదరకమునుపే, బొంగురు గొంతు పడయకమునుపే, బొంగురు గొంతు పడయకమునుపే, స్వర సంచారము ఆగకమునుపే, పాడని నా మనసారా నిన్ను గాంచని నా కనులారా, పాడని నా మనసారా. కృష్ణ కృష్ణ కృష్ణ, సుఖములు కోరను సుజనుల వీడను, సుఖములు కోరను సుజనుల వీడను, సమభావములతో సంతసముంది ఎదలను తడిపే సుమధుర గీతలు, ఎదలను తడిపే సుమధుర గీతలు, గానము చేయుచు తరించెదను, పాడని నా మనసారా నిన్ను గాంచని నా కనులారా, పాడని నా మనసారా. కృష్ణార్పణం.
సంఘ్ స్వామి సుందర చైతన్యానందుల వారి ఒక దివ్య సంకల్పము సహస్రాది భగవద్గీతలతో సమాజాన్ని జ్ఞానం వైపు తీసుకెళ్లాలనేటువంటి ఒక బృహత్తరమైన సంకల్పానికి తొర్రూరు కేంద్రంగా ఉన్నటువంటి శ్రీ మురళీకృష్ణ ఆలయంలో ఈరోజు తొలి ఏకాదశి, శయనేకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతి కుటుంబానికి భగవద్గీతను ఇవ్వడం కోసమని చెప్పేసి ఇక్కడున్న స్థానిక దాతలు వెంకన్న గారు ఇచ్చినటువంటి ఇతోధికమైన సహాయంతో ఈ ఆలయ నిర్వహణ కమిటీ మోహన్ రెడ్డి గారు, జమునమ్మ గారు, సుదర్శన్ గారు, అనేక మంది పెద్దలు, రఘుపతి గారు అందరూ కలిసి వందలాది మంది భక్తులని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించి అనంతమైనటువంటి ఆ భగవంతుని యొక్క నామ సంకీర్తనతో ఈరోజు అందరూ కూడా పులకితమైపోయారు, తన్మయత్వం చెందారు. మురళీకృష్ణ మందిరం ఇచ్చేటువంటి ఈ భగవద్గీత 1000 కుటుంబాలకు చేర్చాలనేది మొదటి సంకల్పం. ఆ తర్వాత 10,000 కుటుంబాలకి భగవద్గీత చేర్చి ధార్మికంగా జ్ఞానం వైపు పరివర్తన తీసుకురావాలి, ముముక్షుత్వం వైపు ఈ కుటుంబాలను నడిపించాలనేటువంటి ఒక మహత్తరమైన దివ్య సంకల్పం చేశారు. ఆ సంకల్పానికి కృష్ణ భగవాను యొక్క కృప ఉంది అనడానికి ఈరోజే 1000 గ్రంథాల యొక్క ప్రకటన కోసం మరొకరు 1000 గ్రంథాలు ఇస్తామన్నారు, ఇంకొకరు 1000 గ్రంథాలు ఇస్తామన్నారు. వెంకన్న గారు ఇచ్చిన 1000 గ్రంథాలు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అయిపోయాయి. ఇట్లా అనేక మంది దాతలు ముందుకు వచ్చేసేసి 10,000 గ్రంథాలతో మరో 11-12 వేల గ్రంథాలతో పల్లె పల్లెలో ప్రతి ఇంటిలో జీవితానికి దిక్సూచి, జీవితానికి మార్గదర్శిగా భగవద్గీతని మనందరికీ ఒక దిక్సూచిలాగా స్వామి ఒక గొప్ప పరివర్తన తీసుకురావడానికి మనలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి ఆత్మసత్యాన్ని అర్థం చేసుకోగలిగి మనం మనంగా జీవించి మహాత్ములుగా జీవించి మహర్షులుగా పరివర్తన చెంది ఈ ప్రకృతికి ప్రపంచానికి పనికొచ్చేటువంటి శ్రేష్టమైన జీవితం గడపడం కోసం అని చెప్పేసి భగవద్గీత వితరణ కార్యక్రమం తీసుకున్నారు. భగవద్గీత అంటే దయచేసి ఇది హిందువుల గ్రంథం కాదు, ఇది విశ్వ గ్రంథం. ఇది ఉన్న నిర్వాహకులందరూ కూడా ఒక మంచి ఉపకరణంలాగా వేలాది కుటుంబాలకి భగవద్గీతనిచ్చి వాళ్ళని ముముక్షుత్వం వైపు నడిపించడానికి, ప్రాపంచిక విషయాల వైపు నుంచి విముక్తుల్ని చేసి పరమపదం వైపు తీసుకెళ్ళడానికి ఒక మార్గదర్శకత్వం చేయడం అది గొప్ప సంకల్పము. ఆ సంకల్పం ఈరోజు మేము పాల్గొనడం మా జీవన సౌభాగ్యంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మ బంధువులారా, ప్రేమ స్వరూపులారా, నేడు తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ మురళీకృష్ణ మందిరం తొర్రూరులో చాలా అత్యంత వైభవంగా కొన్ని వందల మంది భక్తుల సమక్షంలో పూజ్య గురుదేవులు శ్రీ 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 సుందర చైతన్యానంద స్వామీజీ గారు రచించినటువంటి, మా గురుదేవులు రచించినటువంటి గ్రంథాలను భక్తులకు ఇవ్వడం జరిగింది. చాలా అత్యంత వైభవంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. లోక కళ్యాణం కోసం మనకు జీవన పోరాటంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటి సమస్యలన్నీ కూడా మనకు సమస్యలకు కావాల్సిన జవాబు మనము ఈ యొక్క భగవద్గీతలో మనకు ప్రతి ఏదో ఒక పేజీలో మనకు తప్పకుండా దొరుకుతుంది. అందుకనే చదవాలి, చదివించండి అనే ఒక అందరినీ చదివించడం కోసం అందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క భగవద్గీతను మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆ భగవంతుడు మా ద్వారా చేయించాలని ఒక సంకల్పంతో మా గురుదేవుల అనుగ్రహంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమంలో మాకు అండదండగా ఊరి ప్రజలే కాకుండా మా సత్సంగ్ సుందర సత్సంగ్ సభ్యులందరూ కూడా ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. భగవద్గీత అంటే అది ఏదో పూజా గదిలో పెట్టి పూజించడం, దానికి పూలు పెట్టి హారతి తిప్పి పూజించడం కాకుండా అది ఒక జ్ఞాన సముద్రమైనటువంటి గ్రంథము. దానివలన మనం అందులో మునుక వేస్తేనే తెలుస్తుంది ఆ జ్ఞానం అనేది. మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని అది తరిమేస్తుంది. అలాగే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, ప్రతి జీవిలోనే ఉన్నాడు. అది తెలిపేందుకే ఈ భగవద్గీత మనకి సహకరిస్తుంది.
జై గిరిధారి, హరే కృష్ణ. నా పేరు గీతా ప్రకాశానందగిరి. నేను విజయనగరం చివరిపల్లి గీతా మందిరం నుంచి వచ్చాను. ఇక్కడ ఈ మురళీకృష్ణ మందిరంలో ఈ తొలి ఏకాదశి పుణ్య కార్యక్రమం చేయటానికి ఇక్కడ భక్తులు ముఖ్యంగా రమేష్ గారు, జమున గారు, తర్వాత రవీందర్ గారు, మన ఫౌండేషన్ వాళ్ళు పిలిచారు. నేను చాలా ధన్యం చెందాను. నిజంగా ఏంటంటే ఇంత పెద్ద కార్యక్రమం ఇంచుమించుకుండా 12,000 భగవద్గీత పుస్తకాలను ప్రారంభించడానికి తొలి దశగా 1000 పుస్తకాలు, 1000 గ్రంథములు, భగవద్గీత గ్రంథములు అందరికీ పంపిణీ చేసి ఒక్క హైందవ ధర్మమే కాకుండా మానవ ధర్మాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేసినట్టు మహాకార్యం ఇది. అందుచేత ఒక శ్లోకం ఉంది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎక్కడైతే హైందవ ధర్మానికి కీడు చేయబడుతుందో అక్కడ నేను ఉద్భవిస్తాను.
ఈరోజు ఈ పర్వదినానికి ఈ 1000 గ్రంథముల భగవద్గీత గ్రంథముల వితరణకు మీరు వచ్చినందుకు ఎంతో సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో అద్భుతాలు మా గురుదేవుల ఆశీస్సులతోని ఈ యొక్క శ్రీ మురళీకృష్ణ మందిరంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, జరుగుతాయి. కాబట్టి మీరు అందరూ వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలతోనే మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. మనం ఇటువంటి అవకాశాలు ఉన్నప్పుడే మనం ఉపయోగించుకోవాలి. మా గురుదేవులు వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క బోధనను మేము ఈ యొక్క సుందర సత్సంగం ద్వారా భక్తులందరికీ, గ్రామాలందరికీ, అందరికీ కూడా పంచుతూ మా జీవితాలను ధన్యం.